చలి తీవ్రత అధికం కావటంతో దేశంలోని అనేక ప్రాంతాల ప్రజలు వణుకుతున్నారు. దేశంలోని పలు ప్రాంతాల్లో చలి తీవ్రత ఊహించిన దానికంటే అధికంగా ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్పారు. తెలంగాణ, ఉత్తర కర్ణాటకతో పాటు మధ్య, వాయువ్య, పశ్చిమ, తూర్పు భారతంలోని పలు ప్రాంతాల్లో రానున్న రోజుల్లో చలి తీవ్రత మరింత పెరగనుంది. ఈ నెల నుంచి ఫిబ్రవరి వరకు ఉష్ణోగ్రతలు ఎలా ఉంటాయన్న వివరాలపై భారత వాతావరణ శాఖ ఐఎండీ ఓ రిపోర్ట్ రిలీజ్ చేసింది. ఆయా ప్రాంతాల్లో పగలుతో పాటు రాత్రి ఉష్ణోగ్రతలు సాధారణం కంటే తక్కువగా రికార్డవుతాయని చెప్పింది. ఆంధ్రప్రదేశ్లో పగటితో పాటు రాత్రి ఉష్ణోగ్రతలు సాధారణం లేదా అంతకంటే అధికంగా రికార్డవుతాయని పేర్కొంది. ఈ నెల దక్షిణాదిన సాధారణం లేదా అంతకంటే అధికంగా వర్షపాతం రికార్డవుతుందని చెప్పింది. ఉత్తర కోస్తాలో సాధారణం కంటే అధికంగా, ఏపీలోని మిగతా ప్రాంతాల్లో సాధారణ వర్షపాతం రికార్డవుతుందని తెలిపింది. ఈ సంవత్సరం వర్షాలు సమృద్ధిగా కురవటంతో ఇప్పటికే వాతావరణం చల్లబడింది. దానితో పాటు నీనా ప్రభావంతో చలిగాలులు పెరుగుతాయని ఐఎండీ చెప్పింది. చలి పెరగటంతో వృద్ధులు, చిన్నారులతో పాటు గుడిసెల్లో నివసించే సంచార జాతుల వారు సమస్యలు ఎదుర్కొంటున్నారని తెలిపింది.